అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ తొంభై తొమ్మిదవ వివరణ, ఎనిమిదవ రుక్కు. భావం ఏమిటంటే, పై ప్రసంగం తర్వాత కూడా మీకు ఈ వ్యక్తుల వక్రదృష్టి, వక్ర ఆచరణకు అసలు మూలం ఎక్కడుందో, ఎక్కడ ఎదురు దెబ్బ తగిలి వీరు ఈ మార్గ విహీనతాగుండంలో పడ్డారో బోధపడలేదా? ఒకటి విసిదం కావాలి. ఇక్కడ నీవు అన్న సంబోధన ప్రవక్త మహానీయుల సల్లల్లాహు సల్లంకు కాదు. ఈ ఆయట్లను చదివే లేదా వినే ప్రతి వ్యక్తి దీని సంబోధితుడే. ఇది వారు ఎదురు దెబ్బ తినడానికి అసలు కారణం. వారు ఖురాన్ని, అల్లాహ్ సందేశహరుల్ని, వారు తెచ్చిన బోధనల్ని నమ్మకపోవడం. అల్లాహ్ ఆయట్ల విషయంలో గంభీరంగా యోచించడానికి బదులు జగడాల మారిగా వాటిని ఎదుర్కోవడం. ఇదే మౌలికమైన కారణం. ఇదే వారిని తప్పుదారి పట్టించింది. వారిని రుజుమార్గాన తీసుకొచ్చే సకల అవకాశాలు అంతమొందించింది. అంటే వారు తీవ్రమైన దప్పికతో గత్యంతరం లేక నీరు ఆర్థిస్తే నరక కార్యకర్తలు వారిని సంకెళ్లతో లాక్కెళ్లి మరిగే నీటి చెలమల వద్ద వదిలిపెడతారు. తర్వాత వారు అది త్రాగి ముగియగానే తిరిగి వారిని లాక్కెళ్లి నరకాగ్నిలో పడవేస్తారు. అంటే వాస్తవంగానే వారు దైవమో లేదా దేవుని సహవర్తులో అయినట్లయితే అవసరం కలిగినప్పుడు వారు మిమ్మల్ని ఆదుకుంటారన్న ఆశతో మీరు వారిని ఆరాధించినప్పుడు వారు వచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు విముక్తి కలిగించడం లేదు? భావం: మేము ప్రపంచంలో షిర్కే బహుదైవారాధన చేసేవారము కాము అన్నది కాదు. భావం ఏమిటంటే, ఇప్పుడు మాకు ఈ విషయం తెల్లమైపోయింది. మేము ప్రపంచంలో ఎవరికైతే మొరపెట్టుకునేవారమో వారు వాస్తవానికి ఏమీ కారు, అతి అల్పమైన వారు, కళేబరాల వంటివారు. అంటే మీరు సత్యం కాని దాన్ని అనుసరించడంతో మాత్రమే సరిపుచ్చలేదు, అసత్యం పట్ల ఎంతగానో సంతుష్టులై పరవశులైపోయారు. సత్యం మీ సమక్షంలో సమర్పించినప్పుడు దాని పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. పైగా తమ మిథ్యా ఆరాధన పట్ల నిక్కుతూ తిరిగారు. అంటే ఎవరైతే జగడాల మారులు అయి నిన్ను ఎదుర్కొంటున్నారో, అతిహేయమైన ఎత్తుగడలతో నిన్ను చిత్తు చేయాలని అనుకుంటున్నారో వారి మాటలకు, వారి చేష్టలకు సహనం వహించు. అంటే నీ పైన దెబ్బతీయాలని ప్రయత్నించిన ప్రతి వ్యక్తిని ఈ ప్రపంచంలోనే, నీ జీవితంలోనే మేము శిక్షించాలన్నది తప్పనిసరి కాదు. ఇక్కడ ఒకడు శిక్ష పొందినా పొందకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ మా పట్టు నుండి తప్పించుకుపోలేడు. మరణించిన తర్వాతనైతే అతను తిరిగి మా వద్దకే రావలసి ఉంది.
అప్పుడు అతను తన చేష్టలకు పూర్తి శిక్ష అనుభవిస్తాడు. ఇక్కడి నుండి మరో విషయం మొదలవుతుంది. మక్కా తిరస్కారులు దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంకు మేము కోరిన మహిమ మీరు చేసి చూపనంత వరకు మేము మిమ్మల్ని దేవుని సందేశహరులుగా అంగీకరించలేము అని చెప్పేవారు. మున్ముందు వస్తున్న ఆయట్లలో వారు పలికిన ఈ మాటనే ఉటంకించకుండా దానికి సమాధానం ఇవ్వటం జరుగుతోంది. వారు ఎటువంటి మహిమలు కావాలని కోరేవారో వాటి కొన్ని ఉదాహరణలు తెలుసుకునేందుకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు హూద్ ఆయత్ పన్నెండు, సంపుటి నాలుగు అల్ హిజర్ ఆయట్లు ఆరు ఎనిమిది, బనీ ఇస్రాయిల్ ఆయట్లు తొంభై తొంభై మూడు, సంపుటి ఐదు అల్ ఫుర్ఖాన్ ఆయత్ ఇరవై ఒకటి. అంటే ఏ ప్రవక్త కూడా ఎన్నడూ తన ఇష్టంతో ఏ మహిమను చూపెట్టలేదు. మరి ఏ ప్రవక్త అయినా తన ఇష్టంతో ఏదైనా మహిమ చూపేందుకు సమర్థుడు కాడు. ఏ ప్రవక్త చేతనైనా ఎప్పుడు ఏ మహిమ వ్యక్తమైనా ఒక తిరస్కార జాతికి ఆయన చేత మహిమ చూపెట్టాలని అల్లాహ కోరినప్పుడే వ్యక్తమయ్యింది. ఇది తిరస్కారుల కోరికకు తొలి సమాధానం. అంటే మహిమ అన్నది ఎన్నడూ ఏదో వేళాకోళంగా చూపెట్టడం జరగలేదు. అదొక నిర్ణయాత్మకమైన విషయం. అది వ్యక్తమైన తర్వాత ఏదైనా జాతి నమ్మకపోయినట్లయితే ఇక దాన్ని అంతమొందించడమే జరుగుతుంది. మీరు కేవలం ఏదో తమాషా చూద్దామని మహిమను కోరుతున్నారు, కానీ మీకు దాన్ని గురించి సరైన అవగాహన లేదు. ఇలా చేసి మీరు స్వయంగా కోరి మీ ఆ శాస్తిని ఆహ్వానిస్తున్నారు. ఇది తిరస్కారుల కోరికకు రెండవ సమాధానం. దీని వివరాలు లోగడ ఖురాన్లో అనేక చోట్ల వచ్చాయి. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి అల్ హిజ్రే పాదసూచికలు ఐదు ముప్పై, బనీ ఇస్రాయిల్ పాదసూచికలు అరవై ఎనిమిది అరవై తొమ్మిది, అన్బియా ఆయత్ ఐదు పాదసూచి ఎనిమిది, సంపుటి ఐదు అల్ ఫుర్ఖాన్ ఆయత్ ఇరవై ఒకటి, అషూరా పాదసూచి నలభై తొమ్మిది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమిన్ తొంభై తొమ్మిదవ వివరణ ఎనిమిదవ రుక్కు. భావం ఏమిటంటే, పై ప్రసంగం తర్వాత కూడా మీకు ఈ వ్యక్తుల వక్రదృష్టి, వక్ర ఆచరణకు అసలు మూలం ఎక్కడుందో, ఎక్కడ ఎదురు దెబ్బ తగిలి వీరు ఈ మార్గ విహీనతాగుండంలో పడ్డారో బోధపడలేదా? ఒకటి విసిదం కావాలి. ఇక్కడ నీవు అన్న సంబోధన ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు కాదు. ఈ ఆయట్లను చదివే లేదా వినే ప్రతి వ్యక్తి దీని సంబోధితుడే. ఇది వారు ఎదురు దెబ్బ తినడానికి అసలు కారణం. వారు ఖురాన్ని, అల్లాహ సందేశాహరుల్ని, వారు తెచ్చిన బోధనల్ని నమ్మకపోవడం, అల్లాహ ఆయట్ల విషయంలో గంభీరంగా యోచించడానికి బదులు జగడాల మారిగా వాటిని ఎదుర్కోవడం, ఇదే మౌలికమైన కారణం. ఇదే వారిని తప్పుదారి పట్టించింది. వారిని రుజుమార్గాన తీసుకొచ్చే సకల అవకాశాలు అంతమొందించింది.
అంటే వారు తీవ్రమైన దప్పికతో గత్యంతరం లేక నీరు ఆర్థిస్తే నరక కార్యకర్తలు వారిని సంకెళ్లతో లాక్కెళ్ళి మరిగే నీటి చెలమల వద్ద వదిలిపెడతారు. తర్వాత వారు అది త్రాగి ముగియగానే తిరిగి వారిని లాక్కెళ్ళి నరకాగ్నిలో పడవేస్తారు. అంటే వాస్తవంగానే వారు దైవమో లేదా దేవుని సహవర్తులో అయినట్లయితే అవసరం కలిగినప్పుడు వారు మిమ్మల్ని ఆదుకుంటారన్న ఆశతో మీరు వారిని ఆరాధించినప్పుడు వారు వచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు విముక్తి కలిగించడం లేదు? భావం: మేము ప్రపంచంలో షిర్కే బహుదైవారాధన చేసేవారము కాము అన్నది కాదు. భావం ఏమిటంటే ఇప్పుడు మాకు ఈ విషయం తెల్లమైపోయింది. మేము ప్రపంచంలో ఎవరికైతే మొరపెట్టుకునేవారమో వారు వాస్తవానికి ఏమీ కారు, అతి అల్పమైన వారు, కళేబరాల వంటివారు. అంటే మీరు సత్యం కాని దాన్ని అనుసరించడంతో మాత్రమే సరిపుచ్చలేదు, అసత్యం పట్ల ఎంతగానో సంతుష్టులై పరవశులైపోయారు. సత్యం మీ సమక్షంలో సమర్పించినప్పుడు దాని పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. పైగా తమ మిథ్యా ఆరాధన పట్ల నిక్కుతూ తిరిగారు. అంటే ఎవరైతే జగడాల మారులు అయి నిన్ను ఎదుర్కొంటున్నారో, అతిహేయమైన ఎత్తుగడలతో నిన్ను చిత్తు చేయాలని అనుకుంటున్నారో వారి మాటలకు, వారి చేష్టలకు సహనం వహించు. అంటే నీ పైన దెబ్బతీయాలని ప్రయత్నించిన ప్రతి వ్యక్తిని ఈ ప్రపంచంలోనే, నీ జీవితంలోనే మేము శిక్షించాలన్నది తప్పనిసరి కాదు. ఇక్కడ ఒకడు శిక్ష పొందినా పొందకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ మా పట్టు నుండి తప్పించుకుపోలేడు. మరణించిన తర్వాతనైతే అతను తిరిగి మా వద్దకే రావలసి ఉంది. అప్పుడు అతను తన చేష్టలకు పూర్తి శిక్ష అనుభవిస్తాడు. ఇక్కడి నుండి మరో విషయం మొదలవుతుంది. మక్కా తిరస్కారులు దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంకు మేము కోరిన మహిమ మీరు చేసి చూపనంత వరకు మేము మిమ్మల్ని దేవుని సందేశహరులుగా అంగీకరించలేము అని చెప్పేవారు. మున్ముందు వస్తున్న ఆయట్లలో వారు పలికిన ఈ మాటనే ఉటంకించకుండా దానికి సమాధానం ఇవ్వటం జరుగుతోంది. వారు ఎటువంటి మహిమలు కావాలని కోరేవారో వాటి కొన్ని ఉదాహరణలు తెలుసుకునేందుకు చూడండి. ఖురాన్ అవగాహనం సంపుటి మూడు హూద్ ఆయత్ పన్నెండు, సంపుటి నాలుగు అల్ హిజర్ ఆయట్లు ఆరు ఎనిమిది, బనీ ఇస్రాయిల్ ఆయట్లు తొంభై తొంభై మూడు, సంపుటి ఐదు అల్ ఫుర్ఖాన్ ఆయత్ ఇరవై ఒకటి. అంటే ఏ ప్రవక్త కూడా ఎన్నడూ తన ఇష్టంతో ఏ మహిమను చూపెట్టలేదు. మరి ఏ ప్రవక్త అయినా తన ఇష్టంతో ఏదైనా మహిమ చూపేందుకు సమర్థుడు కాడు. ఏ ప్రవక్త చేతనైనా ఎప్పుడు ఏ మహిమ వ్యక్తమైనా ఒక తిరస్కార జాతికి ఆయన చేత మహిమ చూపెట్టాలని అల్లాహ్ కోరినప్పుడే వ్యక్తమయ్యింది. ఇది తిరస్కారుల కోరికకు తొలి సమాధానం.